శ్రీమన్మహాభారతము నాలుగు వందల తొంభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా ఇతర రాజులందరూ వింటూ ఉండగా ధర్మరాజుకు శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని చెబుతూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వాన్ని నిరూపణ చేసే క్రమములో ఆ శ్రీమన్నారాయణుని యొక్క నారసింహస్వామి యొక్క వైభవాన్ని తెలియచేస్తూ, అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని హిరణ్యకశిపుడిని సంహరించమని ప్రార్థన చేయగానే పరమాత్మ దేవతలందరితో, మీరందరూ వెంటనే మీ మీ స్థానములకు వెళ్ళండి, నేను ఇప్పుడే ఆ హిరణ్యకశిపుడిని సంహరిస్తా అని పరమాత్మ మాట ఇచ్చాడు. ఇక అక్కడి నుండి ఇంద్రాది దేవతలందరినీ వెనక్కి పంపించి ఆ శ్రీ మహావిష్ణువు నరస్య అర్ధతనుః కృత్వా సింహస్య అర్ధతనుం తథా నరసింహేన వపుషా పాణిం నిష్పిష్య పాణినా భీమరూపో మహాతేజాః వ్యాధితాస్యైవాంతకః. దేవతలందరినీ వెనక్కి పంపించిన తర్వాత ఆ శ్రీ మహావిష్ణువు మానవుని యొక్క సగము దేహాన్ని, సింహము యొక్క సగము దేహాన్ని గ్రహించి నరసింహ శరీరముతో ఒక్కసారిగా ఆవిర్భవించి తన చేతిలో చేతిని గట్టిగా పట్టుకొని భయంకరమైనటువంటి రూపముతో మహాద్భుతమైనటువంటి తేజస్సుతో నోరు తెరిచినటువంటి మృత్యువులాగా తయారయ్యాడు, ఆవిర్భవించాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఆ నరసింహస్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఇక అప్పుడు హిరణ్యకశిపుని పైకి వెళ్ళాడు.
దైత్యులందరినీ నాశనము చేయటము కోసము వచ్చిన మహాబలుడైనటువంటి ఆ నారసింహుణ్ణి చూచి దైత్యులందరూ ఒక్కసారిగా శస్త్ర వర్షాన్ని కురిపించారు. అయితే పరమాత్మ తనపైన ఆ దైత్యులు విడుస్తూ ఉండే, ప్రయోగిస్తూ ఉండే శస్త్రాలన్నింటినీ భక్షించటం మొదలుపెట్టాడు. వేల వేల రాక్షసులను యుద్ధములో సంహరించాడు శ్రీ నారసింహస్వామి. మహాబలవంతులు క్రుద్ధులు అయినటువంటి ఆ రాక్షసులందరినీ సంహరించి శ్రీహరి అప్పుడు హిరణ్యకశిపుని దగ్గరకు పరిగెత్తాడు నారసింహస్వామి. మేఘములా నల్లని శరీరఛాయ, మేఘములాంటి గంభీరమైనటువంటి కంఠధ్వని, మేఘములాంటి ఉద్దీప్తమైనటువంటి తేజస్సు, మేఘము వంటి వేగము, ఇన్ని ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీ నారసింహస్వామి హిరణ్యకశిపుని దగ్గరకు పరిగెత్తాడు. ఆ దైత్యుడు, ఆ హిరణ్యకశిపుడు నారసింహుణ్ణి చూచి అతడి వైపు పరిగెత్తాడు. కోపించినటువంటి సింహములాగా పరాక్రమిస్తూ ఉండే ఆ దైత్యుణ్ణి చూసి శ్రీ నారసింహస్వామి ప్రకాశిస్తూ ఉండేటటువంటి, వెలిగిపోతూ ఉండేటటువంటి తన గోళ్లతో, నఖాగ్రములతో ఎదుర్కొని అతనితో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇక సంధ్యాకాలే మహాతేజాః ప్రఘానే చ త్వరాన్వితః ఊరౌ నిధాయ దైత్యేంద్రం నిర్బిభేద నఖైర్హితం. ఇక సంధ్యా సమయము కాగానే మహాతేజస్వి అయినటువంటి ఆ నారసింహుడు ఆ రాక్షసరాజును పట్టి వెంటనే సింహద్వారపు గడప పైన నిలబడి తన తొడపైన ఆ హిరణ్యకశిపుడిని పెట్టుకొని గోళ్లతో చీల్చి పడేశాడు. మహాబలం మహావీర్యం వరదానేన దర్పితం దైత్యశ్రేష్టం సురశ్రేష్ఠ జఘాన తరసా హరిః. ఆ రకంగా శ్రీహరి శ్రీ మహావిష్ణువు నారసింహుడిగా మహాబలుడు మహావీర్యుడు వరదానము చేత గర్వించినటువంటి ఆ హిరణ్యకశిపుడిని చీల్చి చంపేశాడు అంటూ భీష్మ పితామహుడు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.